Rakesh master గారు ఎలా ఉండేవారు మీతో?
చాలా క్లోజ్ ఉండేవాళ్ళండి. నేను అన్న చాలా క్లోజు. ఒక ఫిఫ్టీన్ ట్వంటీ ఇయర్స్ నుంచి బాగా పరిచయం.
మీరు ఇక్కడ బోరబండలో?
నేను ఫైట్ మాస్టర్ని.
ఓకే.
నేను అన్న నేను బాగా క్లోజు. చాలా కలిసిమెలిసి ఉండేవాళ్ళం, చాలా సన్నిహితంగా ఉండేవాళ్ళం. వీడియోలు కూడా చేసేవాళ్ళం మేము సోషల్ మీడియాలో. చాలా నాకు అన్న సొంత అన్నలాంటోడు. ఇండస్ట్రీలో ఎలా గైడెన్స్ ఎలా ఉండాలి, ఎలా మాట్లాడాలి, ఏం చేయాలి, యూట్యూబ్లో ఎలా ఫేమస్ అవ్వాలి అని చెప్పి చాలా నాకు చెప్పేవాడు.
ఓకే. సో రేపు ఆయన అంత్యక్రియలు, దానికి సంబంధించి మీరు ఏమైనా డిమాండ్స్ కానీ ఇలా చేద్దామని అనుకుంటున్నారు?
ఏం లేదండి, అన్నకు సంబంధించి చాలామంది ఉన్నారు. ఎందుకంటే చాలామంది ఫ్యాన్స్ ఆయనకు, సోషల్ మీడియా ఫ్యాన్స్ ఎక్కువ, హీరోల కన్నా ఎక్కువ మంది ఫ్యాన్స్ ఉంటారు ఆయనకు. ఫ్యాన్స్ అందరికి కూడా ఒకటే చెప్తున్నారు, రాకేష్ మాస్టర్ని అభిమానించే వాళ్ళు, ఇష్టపడే వాళ్ళు, ఆయన కోసం ఆయన వీడియోలు చూసే వాళ్ళందరూ కూడా రేపు సైట్ త్రీ, బోరబండ సైట్ త్రీలో అంతిమయాత్ర మధ్యాహ్నం అందరూ కూడా రావాలి. ఘనంగా ఆయన అంతిమయాత్రని మనం అందరం జయప్రదం చేయాలా. ఎందుకంటే సోషల్ మీడియాలో చాలామందికి హెల్ప్ఫుల్గా ఉండి చాలా ఎంటర్టైన్మెంట్ వీడియోలు చేసి చాలామందిని అలరించేవాడు. సినిమాల్లో కూడా అంత ఎవరు ఎంటర్టైన్మెంట్ చేసేవాళ్ళు కాదు. ఎప్పటికప్పుడు సోషల్ మీడియాలో ప్రతి ఒక్క హాట్ టాపిక్ తీసుకొని మాట్లాడుతూ చాలామందిని ఇండస్ట్రీలో వాళ్ళని కానీ, బయట రాజకీయ నాయకులను కానీ, ఎవరినైనా కానీ ఒక పాయింట్అవుట్ చేస్తూ మాట్లాడి చాలామందిని ఎంటర్టైన్మెంట్ చేసేవాడు. అలాంటి పర్సన్ ఇవాళ చనిపోయాడు. సో ఇండస్ట్రీ వాళ్ళు కూడా ఎవరు రాలేదు. అందరూ కూడా ఇండస్ట్రీ వాళ్ళు అందరూ కూడా రావాలి, మాస్టర్ని కడచూపు చూడాలి, అంతిమయాత్రలు అందరూ కూడా పాల్గొనాలి. ఎందుకంటే మాస్టర్ పదిహేను వందల సాంగ్స్కి కొరియోగ్రాఫ్ చేశాడు. అలాంటి మాస్టర్ ఇవాళ చనిపోతే ఒక మాస్టర్ కానీ ఒక ఇండస్ట్రీ పర్సన్ కూడా ఎవ్వరు లేరు. కంపల్సరీ రావాలి. ఏదో అంటే తను ఏదైనా నోరు జారి ఏదైనా అడిండొచ్చు, ఇండస్ట్రీని దుర్భూషలు ఆడిండొచ్చు, కానీ ఇప్పుడు చనిపోయాడు కాబట్టి అతను కూడా మన ఇండస్ట్రీ బిడ్డనే కాబట్టి అందరూ కూడా వచ్చి సపోర్ట్ చేయాలి. అంతిమయాత్రలు అందరూ కూడా సినిమా ఇండస్ట్రీ వాళ్ళు, మాస్టర్స్ అందరూ కూడా వచ్చి పార్టిసిపేట్ చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను ఆయన తమ్ముడుగా.
ఎక్కడికి తీసుకెళ్తున్నారు ఆయన పార్థివ దేహాన్ని?
ఇక్కడనే బోరబండ సైట్ త్రీలోనే అంతిమయాత్ర జరుగుతుంది. మధ్యాహ్నం, రేపు మధ్యాహ్నం రెండు మూడు గంటలకు జరుగుతుంది. ఎక్కడ దూరం ఏం కాదు, ఇక్కడనే ఆయన. ఎందుకంటే ఆయన ఓన్ హౌస్ ఇక్కడ, తన కళ కార్యక్రమం అన్నీ కూడా ఇక్కడనే. శేఖర్ మాస్టర్, సత్య మాస్టర్ అందరూ ఎంతోమందిని ఇక్కడనే తయారు చేసిన ఇల్లు ఇది. ఈ ఇంటికి దగ్గరలోనే ఆయనకు చాలా ఇంటి మీద చాలా ప్రేమ ఉంది. అలాంటి ఇంటికి దగ్గరలోనే శ్మశాన వాటికలోనే చేస్తాము.
Right master.